తిరుపతి టీడీఆర్ బాండ్ల అవినీతి లెక్కలు తేల్చాలి మాస్టర్ ప్లాన్ రోడ్ల మాయాజాలం నిగు తేల్చాలి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మున్సిపల్ శాఖ మంత్రి గారులు సమగ్ర దర్యాప్తుకు ఆదేశించి ఎన్డీఏ కూటమిపై రాష్ట్ర ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని మరింత పెంచాలన్నారు తిరుపతి నగరపాలక సంస్థలో గతంలో పనిచేసి టీడీఆర్ బాండ్ల దందాకు సహకరించిన కమిషనర్లను టౌన్ ప్లానింగ్ కీలక అధికారి సబ్ రిజిస్టర్ కాలయ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి కార్పొరేటర్లను కస్టడీలోకి తీసుకోవాలి బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తిరుపతి జిల్లా మాజీ ఎమ్మెల్యే గారి పిఏగా పనిచేస్తూ కార్పొరేటర్గా అవతారం ఎత్తి నగరపాలక సంస్థలోనే కాకుండా తిరుపతి నియోజకవర్గంలోని ప్రభుత్వ శాఖలలో రాజ్యాంగేతర శక్తిగా మారి టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన కార్పొరేటర్ రామస్వామి వెంకటేష్తో సహా మాజీ నగర సంస్థ కమిషనర్లు మరో ఐదు మంది కార్పొరేటర్లు పార్టీ కీలక వ్యక్తులను రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్ అధికారుల ద్వారా అదుపులోకి తీసుకుని విచారిస్తే టీడీఆర్ బాండ్ల రూపంలో జరిగిన భారీ దోపిడీ వెలుగులోకి వస్తుందని అన్నారు రామస్వామి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే గారి పిఏ కార్పొరేటర్ కాకముందు ఉన్న ఆస్తులు ఎన్ని ఈ ఐదు సంవత్సరాల్లో అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఎన్ని అన్నదానిపై సమగ్ర విచారణ జరపాలని నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయని అన్నారు నగరాభివృద్ధి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన వారికి అధికార బలంతో నిర్బంధంగా భూములు లాక్కున్న వారికి రావాల్సిన టీడీఆర్ బాండ్లను సకాలంలో ఇవ్వకుండా బ్లాక్మెయిల్ చేసి సబ్ రిజిస్టర్ కార్యాలయంతో కుమ్ముక్కై వ్యవసాయ భూములను కమర్షియల్ భూములుగా మార్చి భూములు ఇచ్చిన వారిని ఏ మార్చి బెదిరించి దండుకున్న సొమ్మును వెంటనే ప్రభుత్వ ఖాతాలో జమ చేసి భూ బాధితులకు టీడీఆర్ బాండ్లు ఇచ్చి న్యాయం చేయాలని అన్నారు తిరుపతి నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్ల రూపంలో ప్రభుత్వ ఖజానాకు కన్నం వేసి ప్రజాధనాన్ని కొల్లగొట్టిన మాస్టర్ మైండ్ అధికారులను ప్రతిపక్ష కార్పొరేటర్లను జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుని రికవరీ చేయాలని అన్నారు రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో టీడీఆర్ బాండ్ల పేరుతో భారీ కుంభకోణం జరిగింది అందులో తిరుపతి నగరపాలక సంస్థ టాప్ టూలో ఉందని అన్నారు గత ప్రభుత్వంలో పార్టీ కోసం పనిచేసిన నాయకులను కార్యకర్తలను అభిమానులను పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే పిఏగా అధికారాన్నంతా తన గుప్పెట్లో పెట్టుకుని ధనాన్ని దోపిడీ చేసిన కార్పొరేటర్ రామస్వామి వెంకటేష్ బ్యాంకు ఖాతాలను సీజ్ చేసి అక్రమ ఆస్తుల చిట్టాను ప్రభుత్వ నిఘా సంస్థల ద్వారా సేకరించి స్వాధీనం చేసుకోవాలని అన్నారు తిరుపతిలో మాజీ ఎమ్మెల్యే పిఏగా కార్పొరేటర్గా అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమంగా సంపాదించిన ఆస్తులపై భూదందాలపై సెటిల్మెంట్లపై రామస్వామి వెంకటేష్ కార్పొరేటర్ చేసిన అరాచకాలపై రాష్ట్ర ప్రభుత్వం తిరుపతిలో టోల్ ఫ్రీ నెంబర్ పెడితే బాధితులంతా క్యూ కడతారని అన్నారు తిరుపతి నగర పాలక సంస్థ టీడీఆర్ బాండ్ల కుంభకోణాలను వాటికి సంబంధించిన సమగ్ర సమాచారంతో కూడిన పత్రాలను ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపుతున్నానని అక్రమార్కులకు సహకరించిన అధికారులకు శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని అన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి గత ఐదు సంవత్సరాల వైకాపా పరిపాలనలో మున్సిపాలిటీలు నగరపాలక సంస్థల్లో అడ్డగోలుగా జారీ చేసినటువంటి టీడీఆర్ బాండ్ల కుంభకోణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి నిన్న తణుకు నిన్న చూస్తే అదేవిధంగా విశాఖ కాకినాడ రేపు తిరుపతి వంతు రాబోతోంది నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా తిరుపతి టీడీఆర్ పాండ్ల అవినీతిని లెక్కలు తేల్చండి మాస్టర్ ప్లాన్ల రోడ్ల మాయాజాలంలో జరిగినటువంటి భారీ కుంభకోణాన్ని వెలుగులోకి తీయాలని చెప్పి నేను రాష్ట ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి నగరపాలక సంస్థ మంత్రి గారికి సాక్ష్యాధారాలతో సహా సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలని చెప్పని అన్ని విషయాలన్నీ కూడా మెయిల్స్ కొరియర్ ద్వారా పంపిస్తున్నాను నేను ఒకటే చెప్తున్నా తిరుపతి మాజీ ఎమ్మెల్యే పిఏగా పనిచేసినటువంటి ఒక సామాన్య వ్యక్తి అతని పేరు రామస్వామి వెంకటేష్ అతను ఒక కార్పొరేటర్ గా ఎదిగాడు దశావతారాగా కార్పొరేటర్ అవతారం పెట్టాడు ఒక పిఏగా ఒక కార్పొరేటర్ గా మీరు ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలన్నీ కూడా ఈ రామస్వామి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే పిఏ కాకముందు ఆస్తులు ఎంత ఎమ్మెల్యే పిఏగా కార్పొరేటర్ గా మారిన తర్వాత అక్రమంగా అడ్డగోలుగా సంపాదించినటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్న దాని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాలి ఎందుకంటే తిరుపతి నగరం అభివృద్ధి చెందాలని చెప్పని ఎంతో మంది స్థానికులంతా కూడా స్వచ్ఛందంగా మాస్టర్ ప్లాన్ రోడ్ల కోసం భూములు ఇచ్చారండి కొంతమందిని అధికార బలంతో అహంకారంతో బెదిరించి భూములు స్థలాలు లాక్కున్నారు అయ్యా మేము కోర్టుకు పోయి కోర్టు ఆర్డర్ ఉంటే కూడా ధిక్కరించేశారు దీనికి అప్పుడున్నటువంటి కమిషనర్లు సంపూర్ణ సహకారం అందించారు ఎందుకంటే ఆ టీడీఆర్ బాండ్లలో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి కాబట్టి ఇష్టానుసారంగా అధికారాన్ని అహంకారంతో బెదిరించి ప్రజల్ని భయపెట్టి వాళ్ళు వద్దంటే కూడా రాత్రికి రాత్రి రోడ్లు వేసారు దానికి సహకరించారు సబ్ రిజిస్టార్ కార్యాలయం అధికారులు కొంతమంది నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రంలో జరిగినటువంటి అతి భారీ కుంభకోణాలలో ఈ ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ బాండ్ల కుంభకోణం అతి పెద్దది అందులో తిరుపతి టాప్ త్రీ లో ఉన్నది కోట్లాది రూపాయల కుంభకోణం జరిగింది దీని మీద విచారణకు ఆదేశించండి ఈ రోజు ఎవరైతే రామస్వామి వెంకటేష్ ఉన్నాడో అతనికి తోడుగా మరో ఐదు మంది కార్పొరేటర్లు ఎవరైతే భూములు ఇచ్చిన భూ భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో ప్రజల్ని వాళ్ళని భయపెట్టి మీకు మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ చేస్తామని చెప్పేని ఎక్కువ చేయించి ప్రజాధనాన్ని కొల్లగొట్టారు ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టారు వీళ్ళు బ్లాక్ మెయిల్ చేశారండి మెయిల్ చేశారు అక్రమంగా సంపాదించేశారు వీళ్ళకి కొంతమంది అప్పుడున్నటువంటి పార్టీ నాయకులు సహకరించారు ఈ ఐదు మంది కార్పొరేటర్లు రామస్వామి వెంకటేష్ ఎవరైతే ఆ పార్టీలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తుల్ని మీరు అదుపులోకి తీసుకొని విచారణకు ఆదేశిస్తే కోట్లాది రూపాయల కుంభకోణం భాగోత్తం అంతా బయటకు వస్తుంది గతంలో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు గాని నాయకులు గాని అభిమానులు గాని ఎవరికి న్యాయం జరగల కానీ ఈ రామస్వామి వెంకటేష్ అనే వ్యక్తి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి నువ్వు ఐదు సంవత్సరాలుగా అధికారాన్ని అర్థం పెట్టుకుని అన్ని ప్రభుత్వ శాఖల్లో చేపెట్టేశాడండి అక్రమంగా సంపాదించేశాడండి ఈయన ఆస్తులు ఎక్కడ ఉన్నాయి ఆయన బ్యాంకు ఖాతాలన్నీ సీజ్ చేయాలి నేను ఒకటే చెప్తున్నా ఇతను పారిపోయేందుకు బెంగళూరు కి సంసిద్ధం అవుతున్నాడు వెంటనే ఇతన్ని కస్టడీలోకి తీసుకోండి అని చెప్పని ముఖ్యమంత్రి గారికి కూడా అన్ని కూడా సమగ్రమైనటువంటి సమాచారాన్ని పంపిస్తున్నాను నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఎవరైతే భూములు ఇచ్చారో న్యాయబద్ధంగా వాళ్ళకి వెంటనే టీడీఆర్ బాండ్లు ప్రభుత్వ ధర ప్రకారం చెల్లించాలి ఈ రోజు వీళ్ళంతా కూడా ఒక పుటానిగా మారిపోయి ఆ టీడీఆర్ బాండ్లని ఇష్టానుసారంగా వైజాగ్ లో పోయి అమ్మేశారు వచ్చిన దానిలో ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి సక్రమంగా డబ్బులు ఇవ్వలేదు వాళ్ళని భయపెట్టారు ఆ ఇంత దౌర్జన్యం చేసి సంపాదించిన ఆ దుర్మార్గుల్ని వదిలే ప్రసక్తే లేదు టీడీఆర్ బాండ్ల విషయంలో నిక్కు తేల్చాలని చెప్పని ఇది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిజాయితీగా ప్రక్షాళన ప్రారంభించారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా పదే పదే చెప్తున్నారు కాబట్టి ప్రజలంతా కూడా ఎన్డీఏ కూటమి వైపు చూస్తున్నారు టీడీఆర్ బాండ్ల అవినీతి మొదట తిరుపతి నుంచి ప్రారంభించండి ఈ దుర్మార్గులందరినీ కూడా కస్టడీలోకి తీసుకోండి ఇతను ఎన్ని అరాచకాలు చేశాడు ఈ రోజు ట్రాన్స్ఫర్స్ లో కానీ పోలీస్ వ్యవస్థలో కానీ టిటిడిలో కానీ అన్ని నగరపాలక సంస్థల్లో కానీ ఎక్కడంటే అక్కడ ప్రభుత్వ భూములే కాకుండా ప్రజల భూములను కూడా ప్లాట్లుంటే ప్లాట్లను కూడా దౌర్జన్యంగా ఆక్రమించారండి వీళ్ళంతా ఈ అక్రమ ఆస్తుల మీదంతా కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ప్రభుత్వ ఖాతాలోకి ఈ అక్రమ సంపాదనను జమ చేసి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఈ దొంగల ముఠానంతా కూడా పంపించాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాను నేరుగా వెళ్లి త్వరలో కలుస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నానండి